అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియోని కేవలం పెళ్లి అయిన వారు మాత్రమే చూడండి. అతి ముఖ్యంగా సిగ్గుపడకుండా మగవారు చూడండి. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా డైరెక్ట్గా విషయానికి మనం వెళ్ళిపోతే, ఈ సృష్టిలో అల్లా తబారక్ తఆలా ఎన్ని జీవరాశులనైతే సృష్టించాడో అందులో అత్యున్నతమైన జీవరాశి మానవుడు. ఈ మానవుడికి ఆకలి వేస్తే ఆ ఆకలి తీరడానికి ఆహారం ఎంత అవసరమో అదేవిధంగా అతనికి దైవము కొన్ని కోరికలు పెట్టాడు, స్త్రీకైనా పురుషుడికైనా. ఆ కోరికలు తీరడానికి ధర్మసమ్మతమైన మార్గంలో తీర్చుకోవడం కూడా అంతే అవసరం. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే, మీరు మీ భార్యతో శృంగారములో పాల్గొనడం కూడా పుణ్యకార్యమే అని అంటారు ప్రవక్త వారు. మీ భార్యలతో మీరు శృంగారంలో పాల్గొనడం కూడా పుణ్యకార్యమే అంటారు. శిష్యులు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఎందుకు అది పుణ్యకార్యం అంటారు. అప్పుడు ప్రవక్త వారు అంటారు, ఒకవేళ మీరు గనుక అధర్మమైన మార్గములో మీ కోరిక తీర్చుకుంటే మీకు పాపము రాయబడుతుంది కదా అని ప్రవక్త వారు చెప్పి ఏమంటారంటే, మీరు ధర్మసమ్మతముగా మీ భార్యతో కోరిక తీర్చుకున్న కారణంగా పుణ్యాలు రాయబడతాయి అంటారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అదేవిధంగా మరో సందర్భంలో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తారంటే, ఒక్కోసారి శైతాను మగవారిని చెడు మార్గంలో తీసుకువెళ్ళడానికి అందమైన ఆడదాని రూపంలో, అంటే స్త్రీ రూపంలో వచ్చి కనబడతాడు. మీలో ఎప్పుడైనా ఎవరికైనా ఇలా శైతాను అందమైన ఆడదాని రూపంలో, స్త్రీ రూపంలో కనబడితే మీరు వెంటనే మీ ఇంటికి వెళ్ళి మీ భార్యలతో శృంగారంలో పాల్గొనండి, తద్వారా మీ కోరిక తీరిపోతుంది అంటారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మనిషి యొక్క హృదయంలో జనించే కోరికలు అటు స్త్రీకైనా ఇటు పురుషుడికైనా ధర్మసమ్మతమైన మార్గంలో గనక పూర్తి చేసుకోకపోతే అధర్మమైన మార్గంలో వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ.
అయితే సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీదులో అల్లా తబారక్ తఆలా సూరా రూమ్ అధ్యాయం ముప్పై వాక్యం ఇరవై ఒకటిలో అల్లా ఇలా అంటాడు, మేము మీ నుంచే మీ భార్యలను సృష్టించాము, మీరు వారితో సుఖం పొందాలని. ఇక్కడ అల్లా తబారక్ తఆలా క్లియర్గా తెలియజేసేసాడు, మీ భార్యల్ని ఎందుకు పుట్టించాం మేము మీకు అంటే మీరు సుఖం పొందాలని. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏ యొక్క భార్యతో భర్త సుఖం పొందడం కోసం, కోరిక తీర్చుకోవడం కోసం శృంగారంలో పాల్గొంటాడో ప్రవక్త వారు చెప్పినట్టుగా పుణ్యాలు లభిస్తాయి. అదేవిధంగా భార్యకైనా సరే. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరొక చోట అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్గా ఈ విషయాన్ని తెలియజేశాడు. సూరహ్ బకరా అధ్యాయం రెండు వాక్యం నూట ఎనభై ఏడులో, మీరు ఉపవాసాలు ఉన్న రోజులలో రాత్రులలో మీరు మీ భార్యతో శృంగారంలో పాల్గొనవచ్చు అన్నాడు అల్లా. ఏమిటండి, ఉపవాసాలు ఎన్ని సంవత్సరాలు ఉంటామండి? సంవత్సరానికి సంవత్సరం అంతా ఉపవాసం ఉంటామా? కాదు కదా, ఉండేది నెల రోజులు. ఆ నెల రోజుల్లో కూడా అల్లాహ్ తబారక్ తఆలా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే మీ భార్యలతో మీరు రాత్రులు ఉపవాసం విప్పేసిన తరువాత రతిలో పాల్గొనవచ్చు అని చెప్పి ఇంత వివరంగా అల్లా చెప్తున్నాడంటే, ఈ కోరిక అనేది ఇటు పురుషుడికైనా అటు స్త్రీకైనా తీర్చుకోవడం తప్పకుండా అవసరం. ఒకవేళ ఆ కోరిక కనుక ధర్మమైన మార్గంలో తీర్చుకోకపోతే శైతాన్ అధర్మమైన మార్గంలో తీసుకెళ్ళిపోతాడు. అందుకోసం అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్గా ఖురాన్లో తెలియజేస్తాడు. సూరా బకరా అధ్యాయం రెండు వాక్యం నూట ఎనభై ఏడు. మరొక చోట అల్లాహ్ తబారక్ తఆలా ఏమంటాడంటే సూరా బకరా అధ్యాయం రెండు వాక్యం రెండు వందల ఇరవై మూడు అల్లా అంటాడు, మీ భార్యలు మీ పంట పొలాలు, మీ పొలాలలో మీరు ఎలాగైనా ప్రవేశించవచ్చు అంటాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ నేను ఈ మూడు వాక్యాలు మీ ముందు ఎందుకు వినిపించానంటే, ఈ సంభోగం గురించి మాట్లాడుతున్నారంటే గురువు గారు శృంగారం గురించి మాట్లాడుతున్నారు ఏంటంటే మీకు అర్థం కావాలని చెప్పి ఖురాన్ ఆయతులు డైరెక్ట్గా చెప్పాను నేను మీకు. ఖురాన్ వాక్యాల్లోనే డైరెక్ట్గా అల్లాహ్ తబారక్ తఆలా ఈ విషయాలు తెలియజేశాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ శృంగారం విషయంలో మన భార్యకు మనము గనక కోరిక తీర్చకపోతే, ఒకవేళ మన భర్తకు భార్య కోరిక తీర్చకపోతే తప్పకుండా రెండవ మార్గం ఉంటుంది, అదే హరాం మార్గం, దాన్నే వ్యభిచారం అంటారు. ఇది నిషిద్ధం.
అయితే సోదరులారా, సోదరీమణులారా, భార్యని సుఖపెట్టడానికి కొన్ని చిట్కాలు ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే, మనం ఏ రోజైతే భార్యతో కలవాలి అనుకుంటున్నామో ఆ రోజు మనము సదకా చేయాలి. సదకా ఇది ప్రతి మంచి పనికి కూడా ముందు సదకా చేయడం మంచిదండి. మనం ఏదన్నా జాబ్ కోసం వెళ్తున్న ఇంటర్వ్యూకి సదకా చేసి వెళ్ళడం మంచిది. ఏదైనా ఎగ్జామ్ కోసం వెళ్తున్నాం, సదకా చేసి వెళ్ళడం మంచిది. ఏదైనా వ్యాపార నిమిత్తం వెళ్తున్నాం, సదకా చేసి వెళ్ళడం మంచిది. లేదా ఏదో హాస్పిటల్కి వెళ్తున్నాం, సదకా చేసి వెళ్ళడం మంచిది. అలాగే భార్యాభర్తలు కలవాలి అనుకున్న రోజున సదకా చేయడం మంచిది. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుద్దంటే, ఈరోజు భార్యాభర్తలు కలిసి తమ కోరికను తీర్చుకుందాం అనుకుంటారు, ఈలోపు శైతాన్ గొడవ పెట్టేస్తాడు. కరెక్ట్గా టైం చూసి పెట్టేస్తాడు పుల్ల. సాయంత్రం అవుతుంటుంది, ఆరు ఏడింటికల్లా వీళ్ళిద్దరూ గొడవలు ఆడేసుకుంటారు, కొట్టుకు చేస్తారు, ఇద్దరు మళ్ళీ ఎడమొఖం పెడమొఖం కింద అయిపోతారు అన్నమాట. శైతాన్ ప్లాన్ ఉంటాడు ఆడికి. దానికోసమే సదకా అనేది చాలా ముఖ్యం అన్నమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సదకా అంటే దానం డెబ్బై ఆపదల నుంచి రక్షిస్తుంది అన్నారు. అందుకే ప్రతిరోజు దానం చేయడం అలవాటు చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న స్తోమత బట్టే, మన దగ్గర ఉన్న స్తోమత బట్టే ఒక్కొక్కరికి ఎక్కువ డబ్బులు ఉండవు, రెండు రూపాయలు మూడు రూపాయలు ప్రతిరోజు పేదవాడికి ఇస్తూ ఉండాలి. లేదా కొద్దిమంది ఐదు రూపాయలు ఇవ్వాలా. ఆ ఇచ్చేటప్పుడు ఒక మంచి నియత్ చేయాలి. వల్ల నేను నీకు దగ్గర అయ్యే పనులు చేసే భాగ్యం ప్రసాదించు, నీకు దూరం అయ్యే పనుల నుంచి నన్ను రక్షించు అని చెప్పి నియత్ చేసి ఇచ్చేస్తుండాలి. దాన ధర్మాన్ని అలా చేస్తుండాల. ఓకేనా? అయితే అతి ముఖ్యంగా భార్యాభర్తలు కలవాలనుకున్న రోజు మాత్రం పని కట్టుకొని ఈ నియత్తోటే, ఈ సంకల్పంతో నేను సాయంత్రం నా భార్యతో కలవాలనుకుంటున్నానల్లా శైతాన్ రాకుండా రక్షించని చెప్పి. రెండోది దువా చేయాలి. ఏంటి దువా ఏంటి అంటే, నేను చెప్పాను కదా, ఎలా ఈ గొడవలు అయ్యి మాకు మాకు మధ్య శైతాన్ గడు దూరం చేయడానికి చూస్తాడు, వాడు పుట్ర నుంచి నన్ను రక్షించు, నా భార్యను కూడా రక్షించాలా అని చెప్పి దువా చేసుకోవాలి. ఈ విషయాలన్నీ గురువు గారు చెప్తున్నారు ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా చెప్పాల్సినవి అని చెప్పి మీరు అనుకుంటారేమో, చెప్పాల్సినవి అండి ఇవన్నీ. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఏ గురువుల్ని కూడా ఎవరు అడగట్లేదు. అదేవిధంగా ఏ గురువులు కూడా ఈ టాపిక్స్ ఎక్కడ మాట్లాడటం లేదు. ఈ టాపిక్ ఇలాంటి విషయాలు ఖచ్చితంగా మాట్లాడుతూ ఉండాలి. ఎందుకంటే చిన్న విషయమేం కాదు. భార్యాభర్తల కలయికకు సంబంధించి ఎంతోమందికి విడాకులు అయిపోయినాయి, వీళ్ళ యొక్క సంసార జీవితం సరిగ్గా లేక, అంటే శృంగార జీవితం సరిగ్గా లేక విడాకులు అయిపోయాయి ఎంతోమందికి. ఓకేనా?
కొద్దిమంది అయితే వేరే మార్గాలు వెళ్ళిపోయారు. మొగుడు సరిగ్గా సుఖపెట్టట్లేదు. ఇప్పుడు ఈ డబ్బు సంపాదనలో పడిపోయి కొద్దిమంది మగవాళ్ళు ఏం చేస్తారంటే, నా భార్యకి ఏదో కొనాలి, నా బిడ్డలకి ఏదో కొనాలి, నా బిడ్డలను ఎలా చూడాలి, నా భార్యను అలా చూడాలని చెప్పేసి ఈవిడి అటు ఇటు చూడకుండా ఎలా రక్షించాలనే ఆలోచన మొత్తం మర్చిపోతాడు ఆయన. ఆ టైంలో ఏం చేస్తారంటే ఆడవాళ్ళు హరాం మార్గంలో, అధర్మమైన మార్గంలో వెళ్ళిపోతారు. అందుకోసం ఏంటంటే మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా, ఎంత ఉద్యోగం చేసినా, ఎంత వ్యాపారం చేసినా వాళ్ళ అవసరం కేవలం పొట్టకే కాదు, వాళ్ళ కోరికలు కూడా తీర్చాలి. అంటే ఎవరిది? భార్యది. అయితే సోదరులారా, సోదరీమణులారా, నేను ఈ పుస్తకాలన్నీ కూడా నాకు పెళ్ళయింది అల్లాదాలు పంతొమ్మిది సంవత్సరాల వయసులో, అల్హమ్దులిల్లా. ఆ టైంలోనే చాలా ఈ పుస్తకాలు చదువుకున్నాను నేను. ఎందుకంటే మన లైఫ్లో షరియత్కు అనుగుణంగా మనం జీవితం గడపాలంటే ఈ పుస్తకాలు చదవాలి, ఇస్లామిక్ పుస్తకాలు. అందుకోసం ఇంత వివరంగా నేను మీతో మాట్లాడటం జరుగుతుంది అల్హమ్దులిల్లా. ఇక్కడికి ఎన్ని విషయాలు అయ్యాయండి? రెండు విషయాలు అయ్యాయి. ఏంటి? ఒకటి, భార్యతో కలవాలనుకున్న రోజు సదకా చేయాలి. రెండు, దువా చేయాలి, ఓ అల్లా శైతాన్ నుంచి నన్ను రక్షించు అని చెప్పి, నన్ను నా భార్యని కూడా. మూడు, ఎక్కువగా భార్యని సుఖపెట్టాలంటే, అంటే భార్యని ఎక్కువసేపు సుఖపెట్టాలి అంటే మనం శృంగారం చేస్తున్నప్పుడు మన ఆలోచన వేరే వైపు మళ్లించుకోవాలి. అంటే మనం మన భార్యతోటే శృంగారం చేస్తున్నట్టు అలా ఊహించుకున్నాం అనుకోండి, తొందరగా మనకి వీర్యస్ఖలనం జరిగిపోద్ది, తొందరగా అయిపోద్ది. అలా కాకుండా మన ఆలోచనని మనం డైవర్ట్ చేస్తే కాస్త ఎక్కువసేపు ఉండి వాళ్ళ కోరిక తీరుతుంది అనమాట. ఇప్పుడు శృంగారం అంటే ఏదో మనం కోరిక తీర్చేసుకున్నాం అయిపోయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కాదు కదా. మన భార్యకు కూడా ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక తీర్చడం మన మీద బాధ్యత, తప్పనిసరి విధి మన మీద అది. ఓకేనా? అందుకోసం ఎక్కువసేపు భార్యను సుఖపెట్టాలి అంటే శృంగారం చేస్తున్నప్పుడు మన ఆలోచన మార్చుకోవాలి. అలాగే ఇక నాలుగో విషయం ఏంటంటే సోదరులారా, అతి ముఖ్యంగా అశ్లీలమైన వీడియోలు ఉంటాయి కదండి, అశ్లీలమైన వీడియోలు, అలాంటి వీడియోలు చూడటం మానేయాలి మనం. అంటే మగవారైనా ఆడవారైనా ఆ వీడియోలు చూడటం వల్ల చాలా చెడులు ఉన్నాయి, చాలా అంటే చాలా. ఈ సెక్సువల్ లైఫ్ మీద, ఈ శృంగార జీవితం మీద, ఈ భార్యాభర్తల ఈ లైఫ్ మీద చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. అందుకోసం ఏంటంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఆ వీడియోలు చూస్తాం, ఎవరికైనా అలవాటు ఉంటే కనుక విడిచిపెట్టేయాలి, ఖతం చేసేయాలి. ఆ అలవాటు పోవాలంటే ఏం చేయాలా? ఎక్కువగా మనం పది మందిలో ఉండటానికి ప్రయత్నించాలి. సింగిల్గా ఉన్నప్పుడే కదా శైతాన్ మన మీద అటాక్ చేసి చూడమంటాడు. అయ్యి పది మందిలో ఉన్నప్పుడు చూడటానికి ఉండదు కదా. ఐదోది, ఐదో ముఖ్యమైన విషయం ఏంటంటే హస్తప్రయోగం ఏదైతే ఉంటుందో చేతితో వీర్యాన్ని బయటకు తీయడం.
ఈ చెడు అలవాటు కూడా మానేయాలి. అలా చేయడం వల్ల ఏమవుద్దంటే చేయగా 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 కొన్నాళ్ళకి మన అంగం మెత్తబడిపోయి భార్య దగ్గర పనికిరాడండి మనిషి. ఇది నా మాట కాదు, నేను కొన్ని పుస్తకాలు చదివాను, అందులో పెద్ద పెద్ద డాక్టర్లు రాసిన మాటలు ఇవి. కొద్దిమంది హస్తప్రయోగం చేసుకుంటే మంచిది అంటారు. అస్సలు ఎంతోమంది డాక్టర్లు చెప్పారు దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయని చెప్పి. చాలా అంటే చాలా నష్టాలు, అస్సలు చాలా ప్రమాదాలండి. ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్ళం దగ్గర పనికిరాడండి. జాగ్రత్తగా భార్య దగ్గరికి వెళ్ళేసరికి మెత్తబడిపోద్ది అంతే, ఇంక సినిమా ఏమి ఉండదు అక్కడ, అయిపోయింది అక్కడ. అర్థమైందా? అది చాలా ప్రమాదం అన్నమాట. అందుకోసమే ఈ చెడు అలవాటు ఎవరికన్నా ఉంటే కనుక మానుకోవాలి. ఇంక islam పరంగా హస్తప్రయోగం అయితే డైరెక్ట్గా హరామే, డౌటే లేదు ఇందులో. ఎందుకంటే ఖురాన్ మజీద్లో డైరెక్ట్గా ఖద్ అఫ్లహల్ మోమినూన్ ఏదైతే ఆయతులు ఉన్నాయో ఆ ఆయతుల్లో డైరెక్ట్గా ఉంటుంది. హస్తప్రయోగం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మసమ్మతం కాదు. మీరు మీ కోరికలు కేవలం మీ భార్యలతోటి మాత్రమే తీర్చుకోవాలంటాడు అల్లా ఈ సూరాలో, ఈ ఆయతుల్లో. భార్యలతో మాత్రమే అంటే ఇక్కడ ఏంటి అర్థమైపోయింది కదా క్లియర్గా, ఇంకా వేరే మార్గాలు ధర్మసమ్మతం కాదనే కదా, ఓకేనా? అలాగే సోదరులారా సోదరీమణులారా, ఇక్కడ వరకు మగవారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొద్దిమంది ఆడవాళ్ళు ఆడవారు చేసే పొరపాట్లు ఉంటాయండి కొన్ని. అందులో మొట్టమొదటి పొరపాటు ఆడవాళ్ళు చేసేది ఏంటి అంటే భర్త ఎదురుగా అందంగా ఉండకపోవడం. భర్త ఎదురుగా అందంగా ఉండకపోవడం. ఈ ఆడవాళ్ళు ఏమంటారంటే, మాకు ఇంట్లో వంట పనులు ఉంటాయి, బట్టలు ఉతకడం ఉంటుంది, సామాన్లు కడుక్కోవడం ఉంటుంది, మేము ఎప్పుడు అందంగా ఎక్కడ ఉండాలి, మేము ఎప్పుడు అందంగా ఎక్కడ ఉంటాం, ఎలా ఉండగలం అంటారు. ఎప్పుడూ ఉండమని చెప్పట్లేదండి. మేము కూడా ఎప్పుడు ఇంట్లో ఉంటామేంటి, మగోళ్ళు కూడా ఉండరు కదా. మగవాడు వచ్చేసరికి అందంగా ఉండాలి, కనీసం ప్రయత్నించాలి. ఏమైపోయిందంటే ఈ మధ్య ఈ నైటీలు వచ్చేసినాయి అండి, నైటీలు. ఈ నైటీలు వచ్చేసిన తర్వాత నైటీ నైట్ వేసుకుంటాం మానేసి ఇంక ఇరవై నాలుగు గంటలు అదే నైటీ గడిపేస్తుంటారు కొంతమంది అయితే. మరి ఇదేం సరదా అర్థం కాదు. మగోళ్ళు కూడా ఇంట్లో నిక్కర్లు వేసుకొని ఏంటి ఎప్పుడు కూడా ఒంటి మీద బట్టలు లేకుండా, మీరు అనుకోవచ్చు అదేంటంటే గురువుగారు మేము నిక్కర్లు వేసుకొని ఫ్రీగా ఉండొద్దా అంటే, అప్పుడు నైటీలు వేసుకొని మేము కూడా ఫ్రీగా ఉండొద్దు అంటారు వాళ్ళు. వాళ్ళు మనకి నైటీల్లో ఎలాగైతే చిరాగ్గా ఉంటున్నారు ఇలా అని మనం అనుకుంటున్నామో, మన పెళ్ళం మన దాన్ని మనల్ని అనుకోదు ఏంటంటే, మనం నిక్కర్లతోటి ఆ బనీళ్ళతోటి, బనీళ్ళు కాదు సారీ ఆ లుంగీలతోటి గట్టా అలా నడుస్తూ ఉంటే ఏమీ లేకుండా సోదరులరా, అతి ముఖ్యంగా ఆడవారు లేదా మగవారు ఇద్దరు కూడా ప్రయత్నించాలి అందంగా ఉండడం కోసం. మగాళ్ళు కొద్దిమంది ఏం చేస్తారో తెలుసా అండి, ఇంట్లో పెళ్ళ ముందు అందంగా ఉండరు, బయటికి వెళ్ళేటప్పుడు ఓ సోకుతూ, మామూలు సోకు కాదు, ఫుల్గా బాగా తయారైపోయి తయారవ్వండి, నేను తప్పంట్లా. మీరు మీ భార్య కోసం తయారవ్వచ్చు, అలాగే మీ భార్య మీకోసం తయారవ్వాలి. అలా కాకుండా బయట ఎవరో ఫ్రెండ్స్తో కలవడానికి వెళ్తారు, తెగ తయారైపోతాడండి. వాళ్ళందరిలో ఈయనే స్మార్ట్గా హ్యాండ్సమ్లా అనాలని చెప్పి అనుకుంటాడు, ఏంటో అర్థం కాదు. అయ్యో, అంతకంటే ఎక్కువ భార్య దగ్గర అందంగా కనపడటం అవసరమయ్యా బాబు. అబ్బే నా పెళ్ళం ఇంట్లోనే ఉంటది కదా, అది ఎక్కడికి పోద్దులే, దాని గురించి తయారవ్వన పర్లా. అదే మరి, అయ్యే మరి ఆలోచనలు మార్చుకోండి, మనం ఆలోచనల్ని మార్చుకోవాలి మనం. అలాగే ఆడవాళ్ళు కూడా, నా మొగుడే కదా, కట్టుకున్నాడు కదా, ఆడే చూస్తాడులే కాదు, ఆలోచనలు మార్చుకోవాలి. భార్య భర్త కోసం అందంగా ఉండాలి, భర్త భార్య కోసం అందంగా ఉండాలి. అప్పుడే వాళ్ళ జీవితాలు బాగుంటాయి. యా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు తయారవరా ఆడవాళ్ళు, గంటల గంటలు తయారవుతారు, అలా క్షమించుగాక. తప్పేం కాదమ్మా, తయారవ్వండి. కానీ భర్త దగ్గర సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఆ పాత నైటీతోటి, ఆ చెదిరిపోయిన జుట్టుతోటి, ఆ చెమట కంపుతోటి కాకుండా కొద్దిగా ఆయన వస్తారు ఒక అరగంటలో అనేసరికి కొద్ది స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని కాస్త తల దువ్వుకొని కొద్దిగా అందంగా కనపడితే, ఆ బయట మేము పనికి వెళ్తాం కదా, ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నా షాప్ ఉంటుంది, షాప్కి వెళ్తాను నేను, బయటే కదా నా వ్యాపారం అంతా. ఇప్పుడు బయట కొద్దిమంది ఆఫీసులకి వెళ్తారు పాపం మగోళ్ళు, కొద్దిమంది అయితే మాంసం వ్యాపారాలు చేస్తారు, కొద్దిమంది వ్యవసాయం చేస్తారు, పనుల మీద బయటకే కదా వెళ్ళేది. బయట ఎవరు పడితే వాళ్ళ ఆడవాళ్ళు కనపడతారు కదా. కొద్దిమంది చాలా అందంగా తయారై వస్తుంటారు. ఉద్యోగాల్లో అయితే కొద్దిమంది అమ్మాయిలు వెళ్తుంటారు మీ భర్తల దగ్గరికి చాలా అందంగా తయారయ్యి. మరి మీరు అందంగా ఉండాలి కదమ్మా, మీరు అందంగా ఉండకపోతే ఎలాగా? ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం, మేము మార్కెట్లో వ్యాపారం చేస్తూ ఉంటాం, ఎంతోమంది ఆడవాళ్ళు వస్తూ ఉంటారు షాపులకు కట్ట, కంట్రోల్ చేసుకుంటాం అల్లాకి భయపడి, అల్హమ్దుల్లా. ఎలా ఈ చెడు నుంచి మమ్మల్ని రక్షించు, వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదివి రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తాం అల్లాదే వల్ల. కానీ మా భార్య మాకు అందంగా కనపడితేనే కదా అటు ఇటు మా కళ్ళు వెళ్ళో, మేము అటు ఇటు చూడం. అందుకోసమే సోదరీమణులారా, భర్త భార్య ఎదురుగా కూడా అందంగా ఉండడానికి ప్రయత్నించాలి, భార్య భర్త ఎదురుగా కూడా అందంగా ఉండడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఏ రోజైతే కలుద్దాం అనుకున్నారో, శృంగారం చేసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు పిల్లల్ని తొందరగా పడుకోబెట్టుకునే ప్రయత్నం చేయాలి. వీళ్ళేమో ఆడుతూ ఉంటే ఈ తల్లి గారేమో తొందరగా పడుకోండి అని చెప్పకుండా అలా వదిలేస్తే ఇంటికి వచ్చిన తర్వాత ఈయనకి నూట రెండు వచ్చేస్తుంది. ఏంటి కోపం, చెప్పాను కదే, ఫోన్ చేసి అన్నాను కదా, చెప్పి వెళ్ళాను కదా, తొందరగా పడుకోబెట్టచ్చు కదా అని చెప్పి వచ్చేస్తుంది అన్నమాట కోపం. ఎందుకని ఆ బాధలో వాళ్ళకే తెలుస్తుంది, ఎవరు అనుభవించోళ్ళు వాళ్ళకే. ఓకేనా? దానికోసమే పిల్లల్ని తొందరగా పడుకోబెట్టే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కొద్దిమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, భర్త ఎప్పుడైనా ఇవాళ గుసులు చేద్దామంటే ఎప్పుడు నీకు అదే యాభై ఏంటి అంటారు. ఇదేంటిది, ఇదేం మాట ఇది? కొద్దిమంది అంటారు ఏమని, ఎప్పుడు మీకు అదే యాభై ఏంటంటే. కొద్దిమంది అయితే పక్క వాళ్ళకి కూడా చెప్పుకుంటారు, అదేంటో వదినా మీ మరిది గారికి ఎప్పుడూ అదే యావ. ఇదేంటమ్మా బయట దాంతో వెళ్ళామన్నా పడుకుంటాను అంటున్నాడు ఏంటి, నీతోటే కదా, నువ్వు సంతోషపడు, నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నీతో ఉండాలనుకుంటున్నాడు, నీతో కోరిక తీర్చుకోవాలనుకుంటున్నాడు, నువ్వు ఆనందపడు. ఆనందపడటం అనేసి ఏ ఎప్పుడు ఇదే ఏమనేసరికి మెంటలు వచ్చేస్తుంది మొగుడికి, చిరాకు వచ్చేస్తుంది. మీరు బయట తిరగరు కదా, మీరు ఇంట్లోనే ఉంటారు. మగోడు బయటికి వెళ్ళి బయట తిరుగుతుంటాడు, రకరకాల కనపడుతుంటాయి. అల్లాకి భయపడి కంట్రోల్ చేసుకునే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. అయ్య బాబాయ్ ఇలాంటి పనులు చేయకూడదు, అలా చూడకూడదు, హరాం కదా. ఎందుకు, నాకే ఇంట్లో భార్య ఉంది కదా, బంగారు లాంటి భార్య ఉంది, అల్హమ్దుల్లా, నేను నా భార్యతో నా కోరిక తీర్చుకుంటానని చెప్పేసి కంట్రోల్ చేసుకుంటారు. ఆ కోరిక తీర్చుకుందామని భార్యతో అడిగితే భార్య ఏమో ఎలాంటి డైలాగ్ లేకపోతే మెంటలు వచ్చేస్తుంది భర్తకి. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, భర్త ఎప్పుడైనా ఇవాళ గుసులు చేద్దాం అని చెప్పి అన్నప్పుడు తప్పకుండా ఇన్షాల్లా అని చెప్పేసి భర్త యొక్క కోరికని తీర్చడానికి ట్రై చేయాలి. పుణ్యకార్యం కదా, భార్యకు కూడా వచ్చేది పుణ్యమే, భార్యకేం పాపమేం రాదండి. అర్థమైందా? కొద్దిమంది ఎలా ఉంటారంటే, మా కోరిక ఆలోచన ఉండదండి, నాకు ఆ కోరికే ఉండదండి. మీకున్నా లేకపోయినా నీ మొగుడు కోసం ఉండమ్మా తల్లి. నీ మొగుడు అటు ఇటు పోడో, ఆ పోయిన తర్వాత ఏడిచినా ఉపకారం ఉండదు. సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా ఇంకొద్ది మంది ఆడవాళ్ళు చేసే పెద్ద తప్పు ఏంటంటే, ఇంటికి వెళ్తారండి పుట్టింటికి, కొద్దిమంది రారు. మొన్న మాకు ఇక్కడ దగ్గరలో మా ఏరియాలో నిడదోల్లోనే ఎక్కడో గుర్తులేదు నాకు, పేపర్లో చదివిన న్యూసే గుర్తులేదు నాకు, భార్య ఇంటికి రావట్లేదని భర్త చంపేయడండి. అంటే ఎంత మెంటల్గా ఆయన కోపం వచ్చేసి ఉంటుంది, రావట్లేదని చంపేయడంట. ఎన్ని రోజులు బతిమాల వెళ్ళిందని చెప్పి చంపేయడంట. ఆ రకంగా ప్రవర్తించకూడదండి. అమ్మగారింటికి వెళ్ళండి, వెళ్ళొద్దని ఎవ్వరు అనరు, వెళ్ళండి. పొద్దున్న వెళ్ళారా సాయంత్రం వచ్చేయండి, దగ్గర అయితే దగ్గర అయితే దూరం అనుకోండి, ఇవాళ వెళ్ళారా ఇవాళ్ళంతా ఉండండి, రేపు రండి, రేపు మధ్యాహ్నం భోజనం చేస్తూ రేపు సాయంత్రంకో వచ్చేయండి మీ భర్తగా అడిగి. అలా కాకుండా ఆడే ఉంటాడులే, తెచ్చుకుంటాడులే బయట నుంచి, తింటాడులే, ఈ ఈ మాటలు మాట్లాడకూడదమ్మా. అలాంటి మాటలు మాట్లాడటం వల్లే సంసారాలు సర్వనాశనం అయిపోతుంటాయి. అలా క్షమించుగాక.
మీకు విషయం చెప్పనా? మీకు మీరు చెప్తే కొద్దిమంది ఆడోళ్ళు తిట్టుకుంటారు నన్ను, తిట్టుకున్న పర్లా. ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు చూసారా, అది అక్షరాల నిజమండి. నేను కొద్దిమంది ఆడోళ్ళు చూశాను నేను. వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, నీ మొగుడికి అత్తమాటలకి ఇచ్చేక అత్తమాటలకి అన్నీ ఇచ్చేసావనుకో నువ్వంటే ప్రేమ ఉండదు అని చెప్పి ఎవరితో నిద్రమాలోకుంది అంటది, బుద్ధి లేనిది. ఆ మాటలు అట్టుకుని ఏళ్ళు ఏం చేస్తారంటే, అయ్య బాబోయ్ నిజమా అక్క, అయితే మా ఆయనతో అసలు ఉండకూడదా అంటే, ఉండకూడదు, ఎక్కువ ఉన్నావు అనుకో నువ్వంటే విలువ ఉండదు, అదే నువ్వు తక్కువ ఉన్నావు అనుకో, నువ్వు అలాగా మీ ఆయనకి పస్తులు ఎడుతున్నావు అనుకో, నీ వెనకతల పడి ఉంటాడు. పడి ఉంటాడా? బాగానే చెప్పావు సలహా తల్లి. పడి ఉంటాడు కొన్ని రోజులు, ఈ లోపు ఎవరో తగులుతుంది, నీ కోరిక నేను తీరుతాను రావచ్చు కదా నా దగ్గరికి అంటది, అయిపోయింది. ఇంకా ఇన్నాళ్ళు ఇల్లాహి వా ఇన్నాళ్ళు రాజు అని అయిపోయినట్టే. ఇలాంటి ఆడోళ్ళ మాటలు విని మీ సంసారాలు పాడు చేసుకోకండి అమ్మా, తల్లులారా పాడు చేసుకోకండి. సోదరీమన్నారా, మీ అందరితో నా యొక్క విన్నపం, మన ఛానల్ని అత్యధిక శాతం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. మన వీడియోస్ని మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి మన వీడియో యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా ఇస్లామిక్ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అఫ్రోజ్ భాయ్ ఫలానా వీడియో మీరు చేయండి, బాగుంటుంది, చాలామందికి ఈ విషయాలు తెలుస్తాయని చెప్పి. అదేవిధంగా ఆగస్టు మొదటి వారంలో ఉమ్రా ప్రయాణం మన Telugu Islam YouTube channel team చేస్తుంది. మీలో ఎవరైనా ఉమ్రాలో పాల్గొనాలి అంటే eight double three two nine three two nine seven two Mufti Sahab number, nine double eight five six seven eight six three four Arshad Ahmed Bhai number contact చేయండి. అలాగే ఈ జుమ్మా ప్రసంగం ఇన్షాల్లా నాది మండపేట, ఆదివారం సారీ సోమవారం నా ప్రసంగం కడప జిల్లా, అక్కడ ఒక ఊరుంది కమలాపురం, కమలాపురంలో సోమవారం నా ప్రసంగం ఉంది. అంటే జూలై నెల ఎనిమిదో తారీఖు. అల్లా నా ప్రయాణాలు సులభతరం చేయాలని కాస్త మీ దువాల్లో నన్ను కూడా గుర్తుంచుకోండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.